మినిస్టర్లు అక్కల దీనికి ఆ సెక్రటరీలు ఉంటారు ఆ సంబంధిత శాఖలు, revenue secretary, disaster management secretary, అట్లాగే దీనికి సంబంధించినటువంటి ఇరిగేషన్ సెక్రటరీ, కరెంటు విద్యుత్ శాఖ సెక్రటరీ, వీళ్ళ నలుగురు సమన్వయం చేసుకుంటే పని అయిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఎవరికి వాళ్ళు మాకేం సంబంధం లేదన్నట్టున్నారు.
హ్మ్.
అక్కడ ఏమైంది, వాటర్ అక్కడ స్టాగ్నేట్ అయిపోయింది ఆ గేట్లు తెరవకపోయేటప్పటికి.
హ్మ్. హ్మ్.
అదెందుకు వీటీపీఎస్కు ప్రాబ్లం వద్దని తెరవకపోవడం వల్ల దాని ఇంపాక్ట్ ఏమైపోయింది, వెనకాల ఒక్కసారిగా పొట్ట ఉబ్బిపోయినట్టు ఉబ్బిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉబ్బిపోయినప్పుడు నీరు పలం ఎరుగు నిజం దేవుడు ఎరుగంట, కొట్టేసింది అది గండ్లు.
హ్మ్. అది. అవును. హ్మ్. గండి పడిపోయింది. హ్మ్.
సరే, అది ఒక పక్కన అయ్యింది, ఓకే, అది ఒక ఆస్పెక్ట్ ఏం చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, మరి నువ్వు ఆయనే స్వయంగా తిరుగుతుండగా 10 గంటలు ఎట్లా పడ్డాయి ఏలూరు కాలువకి, నన్ను బుడమేరు కాలువ కింద?
హ్మ్. ఆ! అవును. హ్మ్.
అక్కడెక్కడ మరి ఎవరు కొట్టారు వచ్చి?
ఎవరు కొట్టారు? హ్మ్.
మన వైఫల్యాన్ని కవర్ చేసుకోవడానికి సాధారణమైనవాడికి భాష అంతా అర్థం కాదు.
హ్మ్.
కొట్టించేసాడంటే jagan గడు వేసేసి ఉంటాడంటాడు, వాడు రాక్షసుడు రాడు ఎట్ట అంటుంటారు.
హ్మ్.
అంటే మనం ఒకళ్ళని ఇదివరకు ఎన్టీ రామారావు గారి గురించి ఎట్లయితే నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసామో ఇప్పుడు ఇతని గురించి అట్లా నెగిటివ్గా ప్రొజెక్ట్ చేసేస్తున్నాం.
హ్మ్.
ప్రతిదానికి అతనే కారకుడు, అతనే కారకుడు, ఒక విలన్గా చూపించే ప్రయత్నం చేస్తూ ఏంటి ఇదివరకు రాజశేఖర రెడ్డి ఎక్కడైతే జరిగినా రాజశేఖర రెడ్డి అని ఎట్లాగైతే ఒక క్యారెక్టర్ అసాసినేషన్, వ్యక్తి క్యారెక్టర్ అసాసినేషన్ అన్నట్టు మన తప్పులన్నీ కవర్ కావాలంటే ఒకరిని దొంగను చూపెట్టాలి, ఒక బూచిని చూపెట్టాలి, ఆ బూచోడిగా చూపెడుతున్నారు అనమాట.
అవును. హ్మ్. చూపించ హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ బూచితనంతో ఇప్పుడు అతను అన్నది మ్యాన్ మేడ్ మిస్టేక్ అంటే అది విషయం.
అది. అవును. హ్మ్. ఈ ఒక ఇరిగేషన్ డిపార్ట్‌మెంటు.
మ్యాన్ మేడ్ మిస్టేక్ అక్కడ అదే కాకుండా శనివారం సాయంత్రం 6:30కి అక్కడ గండిపడింది, రెండోది 7:30కి ఏం పడింది శాంతినగర్ దగ్గర ఎక్కడో కొండపల్లి దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ పడ్డప్పుడు ఇక్కడికి రావడానికి ఎంత పడుతుంది టైము?
హ్మ్.
5 to 6 hours minimum.
హ్మ్.
Maximum రెండో రోజు ఉదయం 8ంటికి వచ్చింది ఉడాకాల.
హ్మ్.